ఆయన పాట జలపాతం. పల్లవులు ప్రశ్నిస్తుంటాయి, చరణాలు చమత్కరిస్తుంటాయి. పదాల్లో ప్రేమ లాలిత్యం, మాటల్లో మార్మికత, ఇవన్నీ దాచుకున్న అర్ధరాత్రి సూర్యుడు ఆయన. పాటల్ని ఆస్వాదించే వాళ్ళకి నడి మధ్యాహ్నపు చంద్రుడిలా కూడా కనిపిస్తుంటాడు రాఘవేంద్ర గారు. చాలామంది గురించి మనం వింటూ ఉంటాం, అంటే ఇంత ఒక వ్యక్తి ఎక్కడున్నారో తెలియకపోయినా కానీ ఆయన సాహిత్యం ప్రభావితం చేయడం అనేది మామూలు విషయం కాదు. sirivennela Sitharama Sastry అనేటువంటి వ్యక్తి తత్వం ఏంటి అసలు, ఎందుకు ఇంతమందిని ఇన్స్పైర్ చేయగలరు? కేవలం ఒక సినీ కవిగా చూస్తే పెద్ద గొప్పగా ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు, కానీ ఆయనలో ఉన్న డిఫరెంట్ డైమెన్షన్స్ గురించి చాలా సందర్భాల్లో చర్చ జరుగుతూ ఉంది. ఈరోజు ఆయన పాటకి ముప్పై ఏళ్ళు అవుతుంది, ఆయనకి అరవై ఏళ్ళు దాటుతుంది. దీనికి సంబంధించిన సందర్భంలో ఒక్కసారి sirivennela వ్యక్తిత్వం గురించి మీ విశ్లేషణ ఏంటి?
డెఫినెట్గా అండి. వ్యక్తిత్వము telugu cinema పాటల పరంగా పాట ద్వారానే ఆయనకి మనకి ఆయన వ్యక్తిత్వం మనకి ద్యోతకం అవుతుంది కాబట్టి, పరిచయం అవుతుంది కాబట్టి మనం పాటతోటే ఆయన వ్యక్తిత్వాన్ని కూడా విశ్లేషించాల్సి ఉంటుంది.
అవును అవును.
నాకు తెలిసినంత వరకు ఇతర సినిమా గేయ రచయితలు ఎవరైతే ఉంటారో, ఆయనకి ముందు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, వేటూరి గారు మొదలుకొని అంతకు ముందు ముందు మొదలుకు చూస్తే నాకు తెలిసినంత వరకు పాట అనే ఒక మాధ్యమాన్ని ఇది సినిమా సినిమా కోసం కాబట్టి దీనికి సినిమా పరమైన విలువలు ఏవైతే ఉంటాయో వీటిని జోడిస్తూ ఉంటే సరిపోతుంది అని బహుశా అక్కడ ఆగి ఉండాలి. వేటూరి గారిని కూడా చూడొచ్చు మనం. కానీ sitharama sastry garu ఏ పాట రాసినా ఆ పాటలో ముందు జీవితము తాలూకు ఒక తాత్వికతను పెట్టి దీన్ని పాటగా కన్నా తాత్వికతగా కూడా ముందు నిలపాలి, నిలిపితే బాగుంటుందని ఎక్కడో ఆయన అనుభవాలు కావచ్చు, జ్ఞానం కావచ్చు, ఇంకోటి ఏదో కావచ్చు, ఆయన ఎక్కడో నేను ఏ పాట రాసినా ఆ పాటతో ఒక జీవితపు తాలూకు ప్రశ్నను, సమాధానాన్నో, తాత్వికతను, సందర్భాన్నో, సమస్యను, సంక్లిష్టతను, సంక్షోభాన్ని ముడిపెట్టాలి అని ఆయన అనుకున్న ఒక నిబద్ధత బహుశా sitharama sastry గారికి ఇతర గేయ రచయితలు, అంతకు ముందు వచ్చిన గేయ రచయితలకి చాలా స్పష్టమైన తేడా అక్కడ ఉండి ఉండాలి. అందుకని ఆయన ఏ పాట రాసినా కూడా మనకి ముసుగు వెయ్యొద్దు మనసు మీద అని ఒక పాట వస్తుంది
ఖడ్గంలో
ఐటమ్ సాంగ్,
ఆ ఖడ్గం సినిమాలో,
ఖడ్గంలో
ఐటమ్ సాంగ్ అది లెక్క ప్రకారం.
ఒక ఐటమ్ సాంగ్ లెక్క ప్రకారం. ఒక ఐటమ్ సాంగ్లో ఆయన జీవితపు తాలూకు తాత్వికతని పెడతారు. కోటలైనా కొంపలైనా ఏది స్థిరాస్తి కాదుగా, కాస్త సహనం కాస్త సంయమనం ఉంటే చాలుగా, కొంతకాలం అతిథులై ఉండగా వచ్చాం. ఇది మామూలుగా ఆ సందర్భాన్ని తీసేసి ఆ పిక్చరైజేషన్ తీసేసి కేవలం పాటగా మాత్రమే చూస్తే అది ఖచ్చితంగా జీవితపు తాలూకు ఏదో ఒక సందర్భాన్ని నేను చెప్పిన వాటన్నిటికీ ముడిపడి ఉంటుంది.
నిజంగా ఒక చక్రవర్తి సామ్రాజ్యంలోకి ప్రవేశించినటువంటి వ్యక్తి మొదటి మూడు సంవత్సరాలు నంది అవార్డు అందుకోవడం, ఒకరో ఒక sirivennela, తర్వాత శృతి శృతిలయలు, తర్వాత స్వర్ణకమలం, అంటే ఇది చాలు ఆయన ఇక జయిస్తాడు అని చెప్పని ఒక సంకేతం కనిపించడానికి. అంతటి చిక్కని సాహిత్యం, అంతటి గర్వం, అంటే ఒక రకంగా ఇంత పట్టుదల, ఇంత పట్టు ఉంది నాకు అనేటువంటి వ్యక్తిత్వం ఉండడం వల్లనే sitharama sastry garu ముప్పై ఏళ్ల పాటు, ఆయన ముప్పై ఏళ్ల వయసులో ప్రవేశించారు, ముప్పై ఏళ్ల పాటు తెలుగు సినిమాని శాసించారని అనుకోవచ్చు. అంటే ఈ క్రమం అంతా ఎలా చూడొచ్చు మనం?
ఇక్కడ మామూలు మీరు వేటూరి గారిని గుర్తు చేస్తే నాకు ఒక సందర్భం గుర్తొస్తాను. ఇది చెప్ప చెప్పకూడదు జరిగా నేను ఒక ఆల్రెడీ రిటర్న్గా ఒక చోట పబ్లిష్ చేశాను కాబట్టి చెప్తున్నాను. నేను సినిమా జర్నలిస్ట్గా ఉన్నప్పుడు దాదాపు టూ థౌజండ్ వన్ టూ ఆ ప్రాంతంలో వేటూరి గారు ఇంటర్వ్యూ చేశాను. ఇంటర్వ్యూ చేస్తూ చేస్తూ మామూలుగా వేటూరి గారు మనకు తెలిసిన అవసరమైతే అద్భుతమైన శంకరాభరణం లాంటి పాటలు రాయగలరు, లేదు అత్యంత మాస్ పాటలు రాయగలరు, అందులో మనకి కావలసినంత అంటే అమలాపురం రాయగలరు, అంటే అని ఏ
అంటే అమలాపురం కూడా రాయగలరు.
ఏదైనా రాయగలరు.
ఏదైనా రాయగలరు,
ఈ దుర్యోధన దుశ్శాసన కూడా రాయగలరు.
ఈ దుర్యోధన శాసనం రాయగలరు. సో ఈ ఇంటర్వ్యూ చేస్తూ చేస్తూ చివరిలో ఆయన నేను కొంచెం అంటే మనకుండే బాల్య చాప అలా అడగకూడదు కానీ అడిగిన ఒక సందర్భం ఏంటంటే, telugu cinema పాట అనే స్త్రీకి మీరు వస్త్రాపహరణం చేశారంటాను సార్, మీరు ఏమంటారని అడిగాను. అలా అడగకూడదు యాక్చువల్గా, కానీ ఆయన అద్భుతమైన మాట చెప్పారు. అప్పుడు ఏమన్నారంటే, మీరు చెప్పింది రైటే కావచ్చండి, కానీ వస్త్రాపహరణం జరిగిన తర్వాతనే కురుక్షేత్ర సంగ్రామం జరిగింది, వస్త్రాపహరణం జరిగిన తర్వాతనే telugu cinema పాటల ఇలాగే ఉండాలి ఇలాగే ఉండాలి అనే అనేక కారణాల వల్ల మాసు వైపు వెళ్ళిపోతున్న తరుణంలో ఒక sitharama sastry garu వచ్చారన్నారండి ఆయన. అది నిజంగా ఆయన సంస్కారానికి నేను దండం పెట్టాను, ప్లస్ అది రిటర్న్గా రాయొచ్చని అడిగితే రాయొచ్చని చెప్పారు, పబ్లిష్ కూడా చేయడం జరిగింది.
పబ్లిష్ అయింది కాబట్టి చెప్తున్నారు.
ఏది రాసినా, అది పాట రాసినా, అమృతం అనే ఒక టీవీ డైలీ సీరియల్కి టైటిల్ సాంగ్ రాసినా కూడా కష్టాలు ఉంటాయి, లేకపోతే కనుక మనకి చెంచాడు భవసాగరాలు,
కరెక్ట్.
ఓ చెంచాడు భవసాగర.
భవసాగరం అనే పెద్ద పదాన్ని తీసుకొచ్చి చెంచాడు అనే విశేషణానికి దాన్ని తగిలించి చెప్పి అందులో మనం మెప్పించడం, కరెంటు రెంటు ఎక్సెట్రాలే మన కష్టాలు, కన్ని
తీసుకొని దీంట్లో
అది అది చెంచాడే, కానీ వాడికి అది మహాసాగరం,
సముద్రం, భవసాగరం.
మహాసాగరం
అది ఎదుర్కొన్న వాడికి.
అవును,
అంటే నేను అనుకోవడం బహుశా తాను పొందిన ఏవైతే జీవిత తాలూకు దుఃఖం అనండి లేదా తీవ్రమైన ఒత్తిళ్ళనండి, వాటిలోంచి ఆయన యుద్ధం చేసి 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 బయటపడిన సందర్భాలన్నింటినీ చూసుకుని ఇలా తన శ్రోతలు ఎక్కడో ఒకటిలాగా ఆయా సందర్భాల్లో ఎక్కడో ఒకటి ఏదో కష్టం పడుతూ ఉంటాడు.
ఇబ్బంది పడుతుంటాడు.
అలా కష్టం పడే వాళ్ళకి నా పాట కనుక ఒక మార్గదర్శి అయితే సరిపోతుంది అనేది ఎక్కడో సబ్కాన్షియస్ మైండ్లో ఆయనకి బాగా బలంగా ముద్రించబడి ఉండాలి. పెళ్లి చేసుకుందాం అనే సినిమాలో పాట,
నువ్వే, నేను అదే చెప్పబోతున్నా, నేను చెప్తానండి అది.
గురవింద ఈ సమాజం పరనింద దాని నైజం తన కింది నలుపు తత్వం తెలుసుకోదు సహజం, దేహానికైన గాయం ఏ మందుతోనూ మాయం.
పరనింద దాని నైజం గమంత గాయం ఏ మందుతోనూ మాయం.
అది
దాంట్లో నీకు ఇంకోటి చెప్తా, నాకు అదే చెప్తారు, స్త్రీల తనువులోనే శీలం ఉన్నదంటే మగని స్పర్శతోనే తొలగిపోవునంటే ఇల్లాళ్ళ దేహాలలో శీలమే ఉండదనా, భర్తన్న వాడెవడు పురుషుడే కాడు అనా, శీలం అంటే గుణం అనే అర్థం అది.
ఉండదన్న
హ్మ్.
అది అది ఇంకా అది
సో శీలానికి ఒక కొత్త డెఫినేషన్. నువ్వేం బాధపడకపోయింది ఏం లేదు, దేహానికైన గాయం మందుతో మాయం, ఏ విలువైన నిండు ప్రాణం బతికుండడం మిగిలిండడం ప్రధానం.
నిండు ప్రాణం మిగిలి ఉండడం ప్రధానం.
ఇందాక కూడా డిస్కస్ చేసాం, అంటే ఒక దర్శకుడు భక్తుడిగా మారడం, డైరెక్టర్ డివోటీగా మారడం, అది సీతారామ శాస్త్రి గారి విషయంలోనే జరిగినట్టుంది. ఇప్పుడు రాంగోపాల్ వర్మ, కృష్ణవంశీ లాంటి వాళ్ళ ఎక్స్పీరియన్సెస్, వాళ్ళు ఎందుకు అలా అయిపోయారనే విషయాల్ని విశ్లేషించి చూసినప్పుడు ఆయన చెప్పినటువంటి సాహిత్యం మాత్రమే వాళ్ళ మీద అలా ప్రభావం చూపించాలనుకున్న ఆయన వ్యక్తిత్వం, మీరు పర్సనల్గా ఆయనతో అటాచ్మెంట్ ఉంది కాబట్టి ఆయన వ్యక్తిత్వం ఎలా ఉండేది?
డెఫినెట్గా అండి. sitharama sastry గారికి ఎవరైనా ఒక చిన్న అంటే అణుమాత్రపు టాలెంటు ప్రతిభ ఉన్న దాన్ని సౌహృదయంతో గుర్తించి ప్రోత్సహించడము అనే ఒక ఒక ఏమంటామంటే ఒక లక్షణం ఉన్న వ్యక్తి అండి ఆయన. నా అనుభవాల్ని ఒకటైనా అది అంటే అద్దాన్ని పగలగొట్టేస్తే అన్ని మొక్కల్లోనూ మనం ఎలాగైతే ప్రతిబింబంగా కనిపిస్తామో అలా ఒక బొక్క తానైనా అన్ని మొక్కల్ని తను చూసుకోగలగడము అనే ఒకనొక లక్షణం మాత్రం sitharama sastry garu ఉంటుందండి. అది గమ్యం అనే సినిమాలో ఎంతవరకు ఎందుకొరకు అనే ఒక పాటలో మామూలుగా అన్నీ అలలే, కానీ ఒక పేరు అల తీసుకుని విడివిడిగా మన పేరు అన్నాం, కానీ ఎక్కడా మనిషి కనిపించట్లేదు ఏంటి,
అలా విడివిడిగా పేరు పెట్టం కదా, సముద్రం అంటాం.
హ్మ్.
అవును,
మనిషి ఎక్కడ కనిపించట్లేదని దీన్నే ఇంకో
ఆ, జల్సా పాటలో కూడా అదే చెప్తారు, మరిచావే సొంత ముఖం.
హ్మ్.
సొంత ముఖం
రకరకాల ముసుగులు వేస్తూ మరిచాం సొంత
ఎప్పుడో సొంత మొఖం అని.
మధ్య అవే సొంత ముఖం అంటాం. దీనికే మళ్ళీ అంటే ఒక ఇండివిజువల్ పర్సన్ అనే ఒక వ్యక్తి తత్వానికి సమాజంతో ఉన్న ముడిపుని ముడి చెప్పేందుకు ఒక పాటలు రాస్తారు. కులాల కోసం మతాల కోసం గుంపులు కడుతూ ఎంత తెగువైనా చేస్తారు, కానీ అంటే మంచిత మంచి కోసం మాత్రం జట్లు కట్టం, చెడ్డ కోసం మాత్రం జట్లు కడతామని చెప్పి I think సింధూరం సినిమాలో అనుకుంటే ఒక పాటలు రాస్తారు ఆయన.
భుజం కలిపిరారే. హ్మ్. హ్మ్.
ఆ, అర్ధ శతాబ్దపు అజ్ఞానాన్ని.
అర్ధ శతాబ్దపు అజ్ఞానాన్నే
కులాల కోసం గుంపులు కడుతూ మతాల కోసం
అవును.
కులాల కోసం, మతాల కోసం
మంటలు పెడుతూ ఎక్కడ లేని తెగువను చూపి తగువుకులేస్తారే,
ఉమ్.
జనాలు తలు
సమూహ క్షేమం మరచిన స్వార్థపు ఇరుకుతనంలో ముడుచుకుపోతూ తనను తాను మర్చిపోతాడేంటో. ఈ మనిషి తలం తాలూకా లోపల స్పర్శ ఏదైతే ఉందో అది పట్టుకుని దాని మీద నిలబడడం వల్ల ఎక్కడైనా ఎప్పుడైనా ఎవరిలైనా కానీ ఈ తాలూకు ఒకటి అది ఆర్ద్రత అనే పదం వాడతారు. ఆ ఆర్ద్రత ఎప్పుడైతే ఉన్నారో వాళ్ళతో టచ్ అవ్వడం జరుగుతుంది. sitharama sastry గారి దగ్గరికి వ్యక్తిగతంగా వెళ్ళి ఆయన దగ్గర కూర్చోకపోయినా ఆయన పాటల తాలూకు ఆర్ద్రత కూడా ఇదే కారణం.
చాలామంది చాలా జనరేషన్స్ని మీరు మీ టీచింగ్స్తో జనరేషన్స్ పైన ఒక ముద్ర వేస్తున్నారు. సీతారామ సాహిత్య సీతారామ శాస్త్రి సాహిత్యం ఆ రంగంలో ఆ వైపు నుంచి ఆ కోణంలో నుంచి చూస్తే ఎటువంటి ప్రభావం చూపిస్తుంది?
అంటే మొత్తం sirivennela అనే మొట్టమొదటి సినిమా పాటలు కనుక చూస్తే ఈ గాలి ఈ నేల ఈ ఊరు సెలయేరు నన్ను కన్నా నా వాళ్ళు నా కళలోగిళ్ళు అలాంటి పాటలు ఉంటాయి.
అంటే అందులో కూడా అందులో కూడా మెరిసే తారలదే రూపం అంటూ మళ్ళీ చిన్న చిన్న
అంటే భాష పరంగా అవసరమైతే అత్యంత నిగూఢమైన ప్రౌఢమైన పదాల వాడకంతో ఒక పాట రాయాలి అనుకున్నప్పుడు ఈ పెన్ను రెడీగా ఉండగలగాలి. మామూలుగా సిసింద్రి లాంటి సినిమాలో చిన్నపిల్లల మాటలు, అల్లావుద్దీన్ అద్భుత దీపం లాంటి పదాలు కానీ, లేకపోతే కనుక యువతని
సరదాగా. అవును
ఏదో తూనీగా తూనీగా పాట.
రంజింపచేసేటప్పుడు తూనీగా తూనీగా అనే పాటలో మామూలు అది చాలా యాక్చువల్గా అంటే పిల్లల వైపు నుంచి చూస్తే ఈ ఊరు నుంచి ఆ ఊరికి ట్రైన్ వెళ్తూ ఉంటుంది, ఎందుకు ఇలా వెళ్తుంది అనే ఒక ప్రశ్నని ఒక అద్భుతమైన ఇవ్వడంలో కానీ అలాంటి వాటిలో కానీ, అలాగే కళ్ళల్లోని కళ్ళు పెట్టి చూడవెందుకు లాంటి పాటల్లో కానీ, లేదు అది ఆయన ఒక సినిమాలో ఒక పాటలో అంటారు, ఇది పేరుకేమో ప్రణయం, తీరుకేమో ప్రళయం.
ఎంచక్కా లాంటి మాటలతో.
ప్రళయం.
అసలు ఏ ప్రేమ కథ అయినా కానీ నువ్వు ఏం చేస్తావో తెలియదే ప్రేమ, నువ్వు మాత్రం జనాలతో ఆడుకుంటావు అనే వాటిని చెప్పడంలో కాదు.
అవును అవును.
సో భాష మీద పట్టుంటే అది ఏ రంగమైనాను సినిమా పాటల చేతిగా ముందుకు వెళ్ళడానికి ఆయన ఒక గైడ్, ఇందాక ఆల్ ఇన్ వన్ గైడ్.